అసైన్మెంట్ భూములపై రైతులు ఎన్నో ఆశలతో ఉన్నారు. కానీ ఇందులో ఉన్న అనుమానాలు మాత్రం తీరడం లేదు. ఇందుకోసం ఏర్పాటు చేసిన చట్టంతో పాటు ఎల్టీఆర్ చట్టం ప్రయోజనాలేంటో చూద్దాం.
అసైన్మెంట్ భూములు పేద ప్రజలకి, పేద కుటుంబాలకి ఏదైతే ప్రభుత్వం పంపిణీ చేసిన భూములు ఉంటాయో ఆ భూములని వాళ్ళ చేతిలోనే ఉండేలాగా ఇంకెవరు వారిని లాక్కోకుండా ఉండడం కోసం 70వ దశకంలో దాదాపుగా అన్ని రాష్ట్రాలు ఏదో ఒక రూపకంగా అసైన్మెంట్ భూములని లేదా ప్రభుత్వం పేదలకు ఇచ్చిన భూములు రక్షించడానికి చట్టాలు చేసినాయి. ఆ పరంపరలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చిన చట్టమే పిఓటి చట్టం. అది దాని పూర్తి పేరు అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం. దీన్ని ఇంగ్లీష్లో అయితే Andhra Pradesh assign land prohibition on transfer act అంటాం. దాని షార్ట్ ఫామే పిఓటి. దీనికి ఇంకొక పేరే 9/77 చట్టం అంటాం. అంటే 1977లో వచ్చిన 9వ చట్టం కాబట్టి 9/77 చట్టం అంటాము. ఈ చట్టం ఏమంటుందంటే ఎవరికైతే ప్రభుత్వం భూమిని ఇస్తుందో ఇంటి స్థలాల కోసం కానీ వ్యవసాయం కోసం కానీ వాళ్ళు దానికోసమే వాడుకోవాలి, వాళ్ళ కుటుంబం చేతిలో వారసత్వంగా అనుభవించాలి కానీ అమ్మకూడదు, మరే విధంగా అన్యాక్రాంతం చేయకూడదని చెప్పే చట్టమే పిఓటి చట్టం. దానికి కొన్ని మినహాయింపులు ఉన్నాయి. ఆ మినహాయింపుల గురించి మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. 1954 కంటే ముందు ఆంధ్రాలో, 58 కంటే ముందు తెలంగాణలో ఇచ్చిన భూములు అమ్ముకోవచ్చు, లేకపోతే కోర్టు ఆక్షన్లో పెట్టినట్లయితే కోర్టు ఆక్షన్లో కొనుక్కున్న వాళ్ళు అమ్ముకోవచ్చు. ఏవైతే గిరిజన ప్రాంతాలు, షెడ్యూల్డ్ ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలు అంటామో, ఇప్పుడు తెలంగాణలో అయితే ముఖ్యంగా 3 ఉమ్మడి జిల్లాలు వరంగల్, ఖమ్మం అండ్ ఆదిలాబాద్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో పెద్ద ఎత్తున షెడ్యూల్డ్ ప్రాంతం ఉంది. షెడ్యూల్డ్ ప్రాంతాలలో గిరిజనుల భూములను రక్షించడం కోసం ప్రత్యేకమైన నిబంధనలు 1917 నుంచి ఉన్నాయి. ఈ ఎల్టీఆర్ అంటాం, Land Transfer Regulation అంటాం. అంటే గిరిజనుల భూములు గిరిజనేతరుల చేతికి వెళ్లకుండా కాపాడడం కోసం చేయబడ్డ చట్టాలు. తెలంగాణలో నిజాం అలాంటి చట్టాలు 47 ప్రాంతాల్లో చేశారు. ఆంధ్రాలో అయితే 1917లోనే ఏజెన్సీ చట్టం ఉంది. దానికి పూర్తి స్థాయిగా సవరణ చేసుకుంటే ఒక కొత్త ఎల్టీఆర్ వచ్చింది, 1959లో వచ్చింది. దాన్నే తెలంగాణ ప్రాంతానికి 1963 నుంచి అమలు చేసుకుంటూ వస్తున్నాం. దీన్నే ఎల్టీఆర్ అని 1/70 అంట. ఎందుకంటే ఈ 59లో వచ్చిన ఎల్టీఆర్ చట్టానికి ఒక మేజర్ సవరణ 1970లో వచ్చింది, అందుకే దీన్ని 1/70 అని పిలుస్తారు. దీన్ని ఒక 2-3 మాటల్లో చెప్పాల్సి వస్తే, ఏజెన్సీ ప్రాంతాలు లేదా షెడ్యూల్డ్ ప్రాంతాలలో స్థిరాస్తి భూమి కానీ ఇతర స్థిరాస్తి కానీ ట్రైబల్ లేదా గిరిజనులు మాత్రమే కొనడానికి అవకాశం ఉంది, గిరిజనేతరులు కొనడానికి వీలు లేదు. అంతేకాదు, ఒక నాన్ ట్రైబల్కి కనుక ఆస్తి ఉంటే ఇంకొక నాన్ ట్రైబల్ కూడా కొనడానికి అవకాశం లేదు అని ఎల్టీఆర్ చట్టం చెప్తుంది. ఒకవేళ ఎవరైనా గిరిజనేతరుడు ఎల్టీఆర్ చట్టాన్ని ఉల్లంఘించి భూమి కొనుగోలు చేసినా, భూమి కలిగి ఉన్నా ఆయన మీద ఈ చట్టం కింద కేసు నమోదు చేయొచ్చు. ప్రత్యేకమైన కోర్టులు ఉన్నాయి ఈ చట్టం కింద చర్యలు తీసుకోవడానికి. ఎస్డిసి ట్రైబల్ వెల్ఫేర్ కానీ, పిఓఐటిడిఏ కానీ, ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ ట్రైబల్ వెల్ఫేర్ కానీ 3 అంచెల కోర్టు వ్యవస్థ ఉంది. ఎల్టీఆర్ ఉల్లంఘన జరిగితే వాళ్ళ కేసు నమోదు చేసి ఆ భూమి ప్రభుత్వం స్వాధీనం చేసుకొని మళ్ళా గిరిజనులకు అప్పగించాలి.